ఎన్నికలకు సంబంధించిగా రోజుకొక అప్డేట్ తోటి అంతే చాలామంది ఆగమవుతారు, కొంతమంది ఏమో ఉత్సాహంగానైతే ఎదురు చూస్తారు కదా. అయితే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో రిజర్వేషన్లు అయితే ఖరారు కాబోతున్నాయి. ఇగో ఇది క్లియర్ అండ్ ఫైనల్. ఇరవై రెండు తారీఖు ఇరవై మూడు తారీఖు నాడే రిజర్వేషన్లు ఖరారు అయితే జిల్లాలలో ఇరవై ఐదు తారీఖు లేదా ఇరవై ఆరు తారీఖు నాడు షెడ్యూల్ రాబోతుంది. ఇక ఎన్నికలు వచ్చేసి డిసెంబర్లో ఎన్నికలు ఉంటాయి. ఒకసారి దానికి సంబంధించిన అప్డేట్ చూద్దాం. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు పంచాయతీ ఎన్నికలు మూడు ఫేజులు అవుతాయి. డిసెంబర్ మూడో వారం కంటే ముందే నిర్వహణ. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున షెడ్యూల్. నేడు తేదీల ఖరారుకు అవకాశం. ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో జిల్లాల్లో రిజర్వేషన్ల ఖరారు. కలెక్టర్లతో ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్. ఆల్రెడీ అన్ని జిల్లాల కలెక్టర్లతోటి ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఎన్నికలకు సంబంధించిన దిశానిర్దేశం చేసిరు, దానికి ప్రణాళిక అయితే రూపొందించుకున్నారు. ఇప్పుడు ఇది నవంబర్ ఇరవై రెండు అండ్ ఇరవై మూడు తారీఖు, ఈ రెండు తారీఖులల్లా జిల్లాల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేసి పెట్టుకుంటారు. తర్వాత షెడ్యూల్ను ఇరవై ఐదు తారీఖు లేదా ఇరవై ఆరు తారీఖు నాడు షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తారు. ఎన్నికలు డిసెంబర్లో రెండో వారంలో అయితే వీలైతే. అయ్యో తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలను డిసెంబర్ మూడో వారం కంటే ముందే నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీనికి అనుగుణంగా ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు తేదీల్లో షెడ్యూల్ ప్రకటించేందుకు సన్నద్ధమవుతోంది. దీనిపై ప్రభుత్వం ఎప్పటిలాగానే సో దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ మేరకు ఎన్నికల సంఘానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. ప్రభుత్వం మేము ఆల్రెడీ నిర్వహిస్తున్నాం. మొన్నటిదాకా ఎన్నికల సంఘం ఎప్పటి నుంచో తయారుండే, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలే. ఇప్పుడు ప్రభుత్వం చెప్పేసిందిగా మీరు తయారుగా ఉండరని ఎన్నికల సంఘానికి ఆల్రెడీ చెప్పేసిరు. ఈ మేరకు ఎలక్షన్ కమిషన్ ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. డిసెంబర్ పది, పదమూడు, పదహారు తేదీల్లో, ఎప్పుడు డిసెంబరు పది తారీఖు, పదమూడు తారీఖు, పదహారు మూడు దశలల్లా ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. లేకపోతే పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో పోలింగ్ కోసం రెండు ప్రతిపాదనలు ఇచ్చింది. అంటే రెండు డేట్లు ఇచ్చింది అన్నట్టు ప్రభుత్వం. ఇట్లా ఓకే అంటే అట్లా అన్నట్టు. స్థానిక ఎన్నికల నిర్వహణపై ఈ నెల ఇరవై నాలుగున హైకోర్టులో విచారణ జరగనుంది. సో మరోవైపు ఏమో హైకోర్టులో ఇరవై నాలుగు తారీఖు నాడు విచారణ జరగబోతోంది. యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు అనుమతిస్తే ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తుంది. ఈ నెల ఇరవై ఐదున జరగనున్న మంత్రిమండలి సమావేశంలో దీనికైతే ఆమోదం తెలుపుతారు. ఇరవై ఐదు తారీఖు నాడు మంత్రిమండలి సమావేశం కూడా ఉంది కాబట్టి.